TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ వారం గ్రహస్థితి మనకి వ్యయంలో కుజ గురులు, తర్వాత మీనంలో రాహువు శని, కుంభంలో కేతువు, కన్యలో రవి శుక్రులిద్దరు ధనస్థానంలో, మరి బుధుడు సింహరాశిలో ఉండడం జరిగింది. దీనివల్ల మేనమామలతో విరోధాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వ్యాపారాలలో జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గురుబలం తగ్గిపోవడం వల్ల మీరంతా కూడా ఈ యొక్క మిధున రాశి వారు భార్యాభర్తల మధ్య వివాదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అనవసరమైనటువంటి వాగ్వాదాలకి దిగడానికి అవకాశాలు ఉంటాయి. బయట స్నేహితుల గోల ఎక్కువ ఉంటుంది మీకు. స్నేహితులతో తిరుగుతూ మీరు అనవసరమైనటువంటి లేనిపోని తలపోట్లు మీరు తెచ్చుకుంటారు. ఆప్తుల్ని మీ నుంచి దూరం చేసుకుంటారు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మిధున రాశి విద్యార్థులు ఉన్నారు. వాళ్ళకి వివ చదువు పట్ల శ్రద్ధ తగ్గుతుంది, డిస్ట్రాక్షన్స్ ఎక్కువ అవుతాయి. కాబట్టి చదువు పట్ల శ్రద్ధ చూపాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క చిట్టిపాట్ల వ్యాపారం కానీ, స్వీట్ షాపులు కానీ, మరి ఇలాంటి బిజినెస్లు మీరు చేయడం అనేటటువంటిది ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా. అలాగే ల్యాండ్స్కి సంబంధించినటువంటి వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మీ పేరు మీద ఉన్నటువంటి ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి ఎక్కువ రేటు కోసం ఇన్ని సంవత్సరాలు మీరు వెయిట్ చేశారు, కానీ ఇంకా రేట్ రాలేకపోయినా సరే మా మీరు అమ్మేయాలి అనేటటువంటి ఒక నిర్ణయానికి మీరు ఈ నెలలో రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క మిధున రాశి వారు కోర్టు సమస్యల్లో ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా పోలీస్ వ్యవహారాల్లో, కోర్టు వ్యవహారాల్లో లా అబైడింగ్ సిటిజన్స్గా ఉన్నట్లయితే మీకు ఆ ప్రాబ్లమ్స్ ఏమీ రావు. అలాగే అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన అనవసరమైనటువంటి తిరుగుడు, జమ్ జిమ్ములు ఇలాంటి వాటికి వెళ్ళి మీ యొక్క మనశ్శాంతిని మీరు తెచ్చుకుంటున్నాం అనుకుంటున్నారు, కానీ తప్పకుండా శాశ్వతమైనటువంటి సమస్యల్లో ఇక్కడి నుంచే మీరు ఇరుక్కోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పరిస్థితి బాగుంటుంది. సినిమా యాక్టర్లకి మంచి జీతాలు, రేణు పారితోషికాలు రావడం జరుగుతాయి. అలాగే ఈ యొక్క పిండ ప్రధానాలు చేసేటటువంటి పంతులు, అపర కార్యక్రమాలు చేసేటటువంటి వాళ్ళకి పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క మిధున రాశి వారికి తలనొప్పితో బాధపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తల ఈ విద్యార్థులు అంతా కూడా ఎండలో తిరగకుండా ఈ యొక్క జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పుడు ఎండలు తక్కువగా ఉన్నప్పటికీ కూడా మనకి ఏమవుతుంది, తలనొప్పి ఇవన్నీ కూడా రావడానికి జరుగుతూ ఉంటాయి మొత్తం. అలాగే ఈ యొక్క ఎల్ఐసి ఏజెంట్లకి పరిస్థితి బాగుంటుంది. వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు అంటే ముఖ్యంగా కూరగాయల బిజినెస్లు ఇలాంటివి చేసేటటువంటి వాళ్ళు హోల్సేల్ అవనండి, రిటైల్ అవనండి బ్రహ్మాండంగా ఉంటుంది. కార్పెంటర్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు వృత్తి మారిపోవడం మంచిది. కాబట్టి ఈ విధంగా మీరంతా కూడా ఈ యొక్క మిధున రాశి వారిని జాగ్రత్తగా కనుక చూసినట్లయితే వాహనాలు కొత్తగా కొంటారు లేదా కొత్తగా కొన్న వాహనాలు దర్జాగా తిరుగుతూ ఉంటారు. మేము పిల్లల పట్ల కాస్త మనశ్శాంతి అనేటటువంటిది అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోం పావు ఉలవల్ని చిత్రవర్ణం కలిగినటువంటి అన్ని రంగుల వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి మనము సోమవారం నాడు దానం చేయాలి ఉదయం ఏడు గంటలకి. అలాగే గణపతికి గణే ఓం గణేశాయ నమః అనే మహామంత్రంతో మీరు చక్కగా స్వామివారికి అర్చన చేసుకోవాలా. ఉడుముల్ని, లడ్డూల్ని, వీటిని అన్నిటిని కూడా మనము చక్కగా నివేదన మనం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోవాలి.